ஹா சொரகா நடைரா

క్లాస్ అయిపోయినాక వస్తాడు కార్ ఎక్కే లోపల తన దగ్గర నెంబర్ తీసుకో వెళ్ళవే అయినా నేను ఏ వెళ్ళవే ఇది నేనా ఇంటికి చాలా లేట్ గా వచ్చిందే క్లాస్ అయిపోగానే తినే దగ్గరుండి అమ్మ ఇంటికి తీసుకురమ్మందే వెళ్ళవే రా సూరజ్ నీ డాన్స్ చేశాను కొత్త డాన్స్ ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నావా చేస్తున్నాను ఈ రోజు బాగా క్లాస్ జరిగింది కదా అవునే రేపు నేను ప్రాక్టీస్ చేయాలి రేపు ఈవినింగ్ అన్నావు కన్ఫర్మా ఏను పార్టీ ఇవ్వాలి ఎక్కడికి వెళ్ళింది ఏమో రా రాటెల్ లోనే చూసారా ఏది చూడలేదే చూసావా లేదే మేముందరం ఎవరితోనో మాట్లాడుతుంది అనుకున్నాం నిన్నెందుకు లేట్ అయిందని అడిగినప్పుడు ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నాడని చెప్పింది చాలాసేపు వెతిక కనపడలేదు దివ్య డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యి వారవిగా అయింది నీ స్కూల్లో మిగతా వాళ్ళెవరూ అక్కడ జాయిన్ అవ్వలేదు మరెవరు దివ్యతో మాట్లాడిన ఫ్రెండ్ నువ్వా ఫ్రెండ్ని చూసావా లేదు నిన్ను అడిగినప్పుడు ఇతను చెప్పింది కీర్తి నేను అడిగే ప్రశ్నకి నువ్వు ఆలోచించి సమాధానం చెప్పాలి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఓకే దివ్య తన ఫ్రెండ్కి వయసు ఎంతో చెప్పిందా తను ఆ ఫ్రెండ్ని ఆమె అతడు వాడు వీడు అంకుల్ ఆంటీ అని పిలిచిందా లేదు కొత్త ఫ్రెండ్ అనే చెప్పింది

ఆ వాడిని చూసింది అవును ఏసీపీ వాళ్ళ టీం ఇప్పుడే వచ్చారు ఈ కేసు ని ఒక ఛాలెంజ్ గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు ఈ కేసుని త్వరగా ఛేదించాలని కలెక్టర్ గారు ఆదేశించారు ఏవైంది ఆ దివ్య దివాకర్ కేసు ఇదే ఆ కేసు ఫైల్ సార్ ఐదేళ్ల పాపని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి ఒక ర్యాన్సమ్ కాల్ కూడా లేకుండా చాపి పడేయడం అది కూడా మన సబ్ కలెక్టర్ రాహుల్ గారి చెల్లెలు కూతురు ఇదిగో ఇది ఆ పాప పోస్ట్మార్టం రిపోర్ట్ కాపీ మన శ్యామ్ లన్ సారే అటాప్సీ చేశారు కడుపుకి లెఫ్ట్ సైడ్ రిబ్స్ కి కింద అప్డమిన్ లో నలభై రెండు ఇంచెస్ లోతుకి లాటరల్ స్టాప్ డౌన్ ఒక కిచెన్ నైఫ్ కి ఈక్వల్ అయిన సింగిల్ ఎడ్జెడ్ తో ఎయిట్ సెంటీమీటర్స్ లోతుకి పొడవడం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది సార్ తర్వాత నిన్న ఆ మీర్పేట్ జంక్షన్ లో ఇంకొక బాడీ దొరికింది ఆ పోస్ట్ ని కూడా శ్యామ్లాల్ సారే చేశారు రిపోర్టు తయారు చేస్తూ ఉండగా ఆయనకు ఒక డౌట్ వచ్చి నన్ను పిలిచారు చనిపోవడానికి రీజన్ కడుపుకి లెఫ్ట్ సైడ్ లో రిబ్బుకి కింద పది సెంటీమీటర్ లోతుకి నలభై రెండు మీటర్ల లెంగ్త్ ఉన్న సింగిల్ వెపన్ తో చేసిన అడ్డమెంట్ స్టాప్ వూండ్ ఈ పిల్లల మధ్యలో అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో ఉన్న ఐదేళ్ల పిల్లలు తప్పితే ఇంకే కనెక్షన్ లేదు సార్ బట్ శ్యామ్ లాల్ సార్ ఒక కన్క్లూజన్ వచ్చారు ఈ రెండు మర్డర్స్ కి కారణం ఒకే వెపన్ ఒకే హంతకుడు ఎస్ సార్ వి మైట్ బి లుకింగ్ అట్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్రైమ్ కలెక్టర్ రాహుల్ నాథ్ ఇన్వాల్వ్ అయిన కేసు ఒక డౌట్ మీద ఇలాంటి ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేస్తే నో నువ్వు కావాలంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు బట్ కీప్ ఇట్ క్వైట్ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎలాంటి యాంగిల్లో వెతుకుతున్నామని మీడియాకి లీక్ అవ్వకూడదు ష్యూర్ సర్ ఐ కెన్ ట్రై టు కీప్ ఇట్ క్వైట్ బట్ ఈ కేస్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్ లో ఉన్నాయి ఇక మనం చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ ని రిపోర్టర్స్ ఈజీగా పసి కట్టేస్తారు అలా జరిగితే అన్ని ఛానల్స్ లో ప్రైమ్ టైమ్ హెడ్లైన్స్ లో ఇదే ఉంటుంది మన సిటీలో ఒక సీరియల్ కిలింగ్ జరుగుతుందని వన్ నాకు ఫోరెన్సిక్ నుంచి ఒక ఫుల్ టైం మెంబర్ కూడా ఈ టీమ్ లో కావాలి ఇదొక అనఫిషియల్ ఇన్వెస్టిగేషన్ ఎఫ్ఎస్ఎల్ లో ఉన్న ఎనిమిది మంది ఫోరెన్సిక్ నిపుణులతోనే ఈ జిల్లాలో అన్ని కేసుల్ని మేనేజ్ నన్ను అడిగితే ఈ కేసులో ఒక వ్యక్తిని మాత్రమే నేను అసైన్ చేయగలుగుతాను కానీ నీకు ఆ పేరు ఇష్టం లేకపోవచ్చు రితిక మన మెడుకో లీగల్ అడ్వైజర్ శామ్యుయల్ జానే ఆ పేరు రాత్రి తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు ఇప్పటికే వంద సార్లు ఈ విషయం మీతో చెప్పాను నేను అడ్డుకుందాం అనుకున్నా నేను ఆపాలనుకున్నాను వాడు నా తలను గోడకేసి కొట్టాడు నేను స్పృహ తప్పాను స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది ఇంట్లో దొంగతనం కూడా జరిగింది అండ్ దిస్ ఈజ్ మై స్టేట్మెంట్ మీ భార్య ఇంతకుముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను అది మీకోసం ఇప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు నిరూపించగలరా నువ్వు ఇప్పుడు నేను అన్నదానిలో తప్పుందని నిరూపించగలవా లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా ఈ రెండూ నీ వల్ల కాకుంటే ఈ విషయం బయటికి తెలిస్తే నేను నీకు సుపీరియర్ నువ్వు నాకు కావాలంట అవుతా వాడే సార్ నాకు ఖచ్చితంగా తెలుసు ఏ డాక్టర్ అయినా వాడి తలకదని దెబ్బని చూసి వాడతట వాడే చేసుకున్నాడా లేక ఎవరైనా చెప్పగలరా లైట్ డిటెక్టర్స్ టెస్ట్ తప్పకుండా జరగాలి సార్ అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా మన లైట్ ఎడిటింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికలీ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని కోర్టులో ఇచ్చేస్తాడు అంతే దానికి ఎలాంటి అవసరం ఉండదు అనుకుంటాను హాయ్ శామ్ ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా బాగా బోర్ కొడుతోంది అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను ఇప్పుడే వస్తాను టెన్షన్ లో పీల్చుకోవడం కష్టంగా ఉందా లేదు ఇది పేస్ పేస్మే కూర్చోండి సార్ కొంచెం మాట్లాడాలి ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు హాస్పిటల్ లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం ఇతను తన సొంత ఖర్చుతో ఒక లై డిటెక్టర్ ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు దాంతో సార్ హార్ట్ బీట్ కాన్సిడెంట్ గా పేస్మెకలో రికార్డ్ అవుతుంది మోర్డర్ జరిగే టైంలో సార్ హార్ట్బీటు అన్కాన్షియస్ గా ఉన్న ఆ వ్యక్తిదా లేక ఒక కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్ గా మూవ్ అయిన దాందా అనేది మనం చెక్ చేయాలి అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని వాటర్ తాగండి హలో రాజు సార్ ఓకే యా నేను తప్పకుండా రేపే వస్తాను ఓకే సార్ అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్ దగ్గరైనా గన్ ఉందా రే ఒకప్పుడు నీ దగ్గర కూడా ఉండేది కదరా ఆ ఉదయాన్నే ఏంటి గను గురించి డిస్కషను ఈ టీం పనికి మాలింది శ్యామ్ అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏ లాభం రా వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే ఏంట్రా అప్పుడే వచ్చావు కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి కొత్త కేసు వచ్చింది అన్నట్టు సేవియర్ ఎక్కడ వాడు సురేష్ గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా ఈ ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్ చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్ అన్ని మిక్స్ చేసిన వంటకం అండ్ ఇట్స్ రియల్లీ టేస్టీ యమ్మీ సేవ్ ఒక నిమిషం ఇలా చూడు ఇది నీకు కాదు వేరే ఇస్తాను ఇది నాన్న చేత తినిపించి షార్ట్ తీయాలి సరే అదైందా సేవ్ రే కాస్త ఆగరా నీకు ఇస్తాను విషయం అది కాదు దాన్ని వాడికి ఇచ్చేసిరా కొంచెం మాట్లాడాలి ఇదిగో పట్టుకో అది కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా ఒక మోడర్ ఇన్వెస్టిగేషన్ లో పోస్టింగ్ దొరికిందిరా ఇక్కడే మనూర్లోనే సూపర్ రా టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా ఎవరు రితికా సేవియర్ ఐపీఎస్